విశ్వం రమ్మను. ఓకే. పాత్రికేయ మిత్రులందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో తూర్పుగోదావరి జిల్లా పోలీస్ ఈ ప్రాపర్టీ క్రైమ్ సంబంధించి, దొంగతనాలకు సంబంధించి ఈ కొవ్వూరులో గత నెల 26/8/2024న మహమ్మద్ మహారాజ్ అనే ఒక అపార్ట్మెంట్ దగ్గర ఉషశ్రీ అనే ఒక గోల్డ్ షాప్ మర్చెంట్ ఉంటాడు అపార్ట్మెంట్ లో అద్దెకి. అతని ఇంట్లో రాత్రి హెచ్బి అయింది. 400 గ్రాముల గోల్డ్ పోయింది. సో అతను ఈ 400 గ్రాములు పోయినట్టుగా మనకి కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత వెంటనే మన కొవ్వూరు సిబ్బంది మరియు క్రైమ్ సిబ్బంది అందరూ కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. వెంటనే క్రైమ్ సీన్కి వెళ్ళారు. మొత్తం అన్ని రకాలైనటువంటి ఏదైతే డాగ్ స్క్వాడ్, ఫింగర్ ప్రింట్ అంతా పోయారు. పోయిన తర్వాత అక్కడ ఉన్న ఆధారాలతో పాటు క్రిమినల్స్ ని ఐడెంటిఫై చేయడం అయింది. క్రిమినల్ చాలా నొటోరియస్ క్రిమినల్. ఈయన పేరు పొన్నాడ వీరబాబు. ఈయన మీద సుమారు 40 కేసులు ఉన్నాయి. పెద్ద పెద్ద ప్రాపర్టీ అఫెండర్ మన ప్రాంతంలో. సో ఇతన్ని ట్రాక్ చేయడం జరిగింది. ఈయన కూడా అంతే, విలాసాలకి అలవాటు పడి ఈయన గోవా, షిరిడి, హైదరాబాద్ ఇక్కడ దొంగతనాలు చేస్తాడు, అక్కడ పెట్టుకుంటాడు. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తూ ఉంటాడు, ఇక్కడ దొంగతనాలు చేస్తూ ఉంటాడు. సో ఇతను ఆ మొత్తం సొత్తుని కూడా దొంగతనం చేయడం జరిగింది. ఇతనితో పాటు ఇతనికి అన్ని ఏర్పాట్లు చేసినటువంటి ఇంకో వ్యక్తి లంకలపల్లి నాగరాజు. ఆ ప్రాపర్టీని దొంగతనం చేసిన తర్వాత ఇతనికి షెల్టర్ ఇచ్చింది కానీ, ఆ ప్రాపర్టీని డిస్పోజ్ చేయడానికి తోడ్పడుతున్నది కానీ అంతా కూడా ఈయన నాగరాజు. ఈయన భీమవరం. అలాగే ఈ పొన్నాడ వీరబాబుది మన కాకినాడ జిల్లా జగన్నాథపురం ఏటిమొగ. సో మొత్తం ఇంటాక్ట్ మనం ఏదైతే ఇప్పుడు చూపిస్తున్నామో ఒక 37 గ్రాములు మాత్రమే మణప్పురం గోల్డ్ భీమవరంలో ఉంది. రిమైనింగ్ అంతా కూడా మనం ఇంటాక్ట్ రికవరీ చేసాము ఈయన దగ్గర. ఈయన మీద కేసు బుక్ చేసి ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాము. సో మొన్న రాత్రి రాజానగరం ఏరియాలో ఒక రాబరీ జరిగింది. సో కుంట నుంచి వచ్చేటటువంటి మణికంఠ అనే డ్రైవర్, వరదా మణికంఠ అనే డ్రైవర్ అతను మన హైవే మీద వెళ్ళిపోతుంటే చీకట్లో టార్చ్ లైట్ చూసి ఆయన దిగాడు. సో లోపలికి వెళ్ళడంతో అక్కడ ఒక ఇద్దరు అఫెండర్స్, వారిద్దరి పేర్లు కూడా సాలా బలరాం, బాలం యేసు. వీళ్ళిద్దరు కూడా అతన్ని నైఫ్ తో బెదిరించి రెండు ఉంగరాలు తీసుకొని, సో ఆయన దగ్గర ఫోన్ పేని చేయించుకొని ఇద్దరు కూడా అబ్స్కాండ్ అయిపోయారు. సో ఇమీడియట్ గా టీమ్స్ అన్ని అలర్ట్ అయ్యాయి. టీమ్స్ అన్ని అలర్ట్ అయ్యి మనము ఈరోజు వీరిద్దరిని ఆ నైఫ్ తో పాటు రెండు ఉంగరాలు వాటిని, ఇది రాబరీ కేస్. ఈ రాబరీ కేసులో భాగంగా అఫెండర్స్ ఏదైనా, సో వారిద్దరిని కూడా మనం పట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఇన్స్పెక్టర్, సో రాజానగరం ఇన్స్పెక్టర్ ఇతన్ని, బాలం యేసు, వీరిద్దరు కూడా రాజమండ్రి టౌన్ లోనే ఉంటారు. సో వీళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. ఈరోజు వారి మీద రాబరీ కేసు పెట్టి అరెస్ట్ చూపించడం జరుగుతుంది. కేసు బొమ్మూరులో జూలై నెలలో అయింది, 6/7/2024లో అయింది. సో ముద్దాయి పేరు చెన్నా ప్రసాద్. ఇతను కూడా మనకి ఈ స్నాచింగ్ చేసినట్టుగా కన్ఫెషన్ చేయడం జరిగింది. దీంట్లో 6 కాసుల గోల్డ్ రికవరీ చేయడం జరిగింది. ఇతను కూడా ఒక స్కూటీ పెట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఈయన వేరియస్ ప్లేసెస్ లో ఉంటా ఇప్పుడు సెటిల్ అయిపోయాడు. సో ఇది రేర్ అఫెన్స్, ఒకటే అఫెన్స్ చేశాడు ఈయన. ఇంతకు ముందు ఎటువంటి నేరాలు లేవు ఈయన మీద. సో ఈ బంగారాన్ని కూడా మనం 46 గ్రాములు ఇది కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఇటీవల కాలంలో మోటార్ సైకిల్స్ మన కడియం వారు దగ్గర దగ్గర ఒక 15-16 మోటార్ సైకిల్స్ పట్టుకున్నారు. అలాగే టూ టౌన్ లో వైర్ అఫెన్స్ పట్టుకున్నారు. అలాగే చాగల్ ఏరియాలో కూడా స్నాచింగ్ పట్టుకున్నారు. సో ఓవరాల్ గా there is lot of detection in the district.